Hello my dear friends, last వీడియోలో గరుడ పురాణం బ్రతికి ఉన్నోళ్ళు చదవచ్చా, గరుడ పురాణం ఇంట్లో ఉండొచ్చా అనే విషయాలు చెప్పాను. ఒకవేళ మీలో ఎవరైనా చూడనట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసిరండి. ఇంకా ఈరోజు వీడియోలో గరుడ పురాణంలో ఉత్తరాఖండ ఎందుకు చదవకూడదు, మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ యమలోకానికి చేరడానికి ఎన్ని రోజులు పడుతుంది, ఇంకా ఇలాంటి ఎన్నో విషయాలు చెప్పబోతున్నాను. Let's start the video. ఇప్పుడు నేను మీకు చెప్పే గరుడ పురాణం మార్కెట్లో దొరుకుతున్న ఇతర గరుడ పురాణాల కంటే చాలా విలక్షణమైనది. అందరిలాగా ఇంటర్నెట్లో దొరికే రిసోర్సెస్ వాడి గరుడ పురాణం చెప్పకుండా సపరేట్గా ఒక గరుడ పురాణం బుక్ కొని దానిలో ఉన్న ప్రతి ఏరియా నేను మీకు చెప్తున్నాను. కొంతమంది గరుడ పురాణం వినకూడదు అనే భయంతో ఉన్నవాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం క్లియర్ కట్ ఎగ్జాంపుల్స్తో సహా ఈ గరుడ పురాణం ఫుల్ సిరీస్ తొలి పరిచయం వీడియో చేశాను. అది చూసిన తర్వాత అందరికీ గరుడ పురాణం వినొచ్చు, చదవచ్చు అనే నమ్మకం కలుగుతుంది. శ్రీమద్ భాగవతం, శ్రీదేవి భాగవతం తదితర పురాణాలలో ఉన్న నరకపాపాలు అనే వాటికి ప్రస్తావన ఉన్నా అక్కడ కేవలం సందర్భానుసారం ప్రస్తావించిన అంశాలే తప్ప వాటిలో అధిక భాగం వివరణ లేదు. నరకాలు, పాపాలు, శిక్షలు వీటికి సంబంధించి ప్రత్యేకంగా ఉన్న పురాణమే ఈ గరుడ పురాణం. అనవసరమైన భయ సందేహాలు విడిచిపెట్టండి. శ్రద్ధ భక్తులతో ఈ గరుడ పురాణం ఫుల్ సిరీస్ని చూడండి. బతుకున్నప్పుడు ఏ నియమ నిబంధనలను పాటిస్తే మరణించిన తర్వాత శ్రీహరి రక్షణ పొందుతామో తెలుసుకోండి. సాత్వికాలు, రాజసాలు, తమాసాలు అని పురాణాలను మూడు రకాలుగా విభజిస్తారు. గరుడ పురాణం సాత్విక పురాణంలో చేరుతుంది. గరుడ పురాణంలోని పూర్వఖండంలో మహాభారతంలో చెప్పినట్లుగానే అన్ని విషయాలు చెప్పారు. కానీ ఉత్తరాఖండంలో ప్రేతకల్పన విషయాలు చెప్పారు. అందుకే ఉత్తరాఖండాన్ని ఎక్కువ చదవకూడదంటారు. ఈ భాగాన్ని ఎక్కువగా మనిషి చనిపోయిన సమయంలో లేదా మనిషికి కర్మకాండలు జరిపే సమయంలోనే ఈ ఉత్తరాఖండని చదువుతారు. కానీ పూర్వకాండాన్ని ఎప్పుడైనా చదవచ్చు. ఉత్తరాఖండంలోను 9వ అధ్యాయం నుంచి 13వ అధ్యాయం వరకు అంటే మొత్తం 5 అధ్యాయాలు మాత్రం ప్రేతకల్పము గురించి క్లియర్ కట్గా చెప్తున్నాయి. మృతి చెందిన వారికి జరపవలసిన సంస్కారాలు ఏంటి అందులో అని క్షుణ్ణంగా వివరించబడ్డాయి. కనుక మరణించిన వారి దగ్గర ఈ పురాణం చదవడం లేదా మరణించిన వారికి కర్మకాండలు జరిపే రోజున ఈ పురాణం చదవడం బాగా అలవాటైంది. సుఖజీవితం జరుగుతున్న సందర్భాల్లో ఈ అశుభ ప్రసంగాలు ఏంటి అని దానిని కొందరు కాస్త ఎడంగా పెట్టేసరికి అదేదో అపవిత్ర దినాల్లోనే చదువుతారు తప్ప మామూలు రోజుల్లో చదవరు అని ఒక అలవాటుగా మారిపోయింది. కాబట్టి ఎవరైనా గరుడ పురాణం చదవాలనుకున్నట్లయితే గనక ఉత్తరాఖండ్లో 9 నుంచి 13 అధ్యాయం తప్ప మిగతావన్నీ పూర్ణకాండంలో మొత్తం అన్ని చదువుకోవచ్చని చెప్తున్నారు.
గరుత్మంతుడు అడిగిన ప్రశ్నలకు మహావిష్ణువు చెప్పిన సమాధానాలు ఈ పురాణంలో ఉన్నాయి. మహావిష్ణువు జీవుడు చనిపోయిన తర్వాత జీవుడి పరిస్థితి ఎలా ఉంటుంది అని క్లియర్ కట్గా ఉత్తరాఖండలో చెప్పారు. ఇతర పురాణాల్లో ఉండే అమూల్యమైన విషయాలు ఈ పురాణంలో కూడా ఉన్నాయి. అవి తెలియక కొందరు గరుడ పురాణం అనేది కేవలం యమలోక వార్తలు మాత్రమే ఉంటాయని భ్రమపడుతున్నారు. శ్రీ మహావిష్ణువుకు గరుత్మంతుడు దాసుడిగా, ఆసనంగా, వాహనంగా, ధ్వజంగా, పైకప్పుగా, చివరికి విసనకర్రగా సేవలు చేస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు కాలిపాదాలు తగిలిన గరుత్మంతుని యొక్క దేహం ప్రకాశిస్తూ ఉంటుంది. గరుత్మంతునికి దక్కిన అవకాశం మరియు పుణ్యం మిగతా వారికి ఎప్పుడు దక్కుతుంది అంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్తున్నారు. మీరు కూడా గరుడ పురాణం చదివినా లేక విన్నా మీకు కూడా పుణ్యం దక్కుతుంది అని. అసలు దీనికి గరుడ పురాణం అనే పేరు ఎలా వచ్చింది? సకల చరాచర జీవరాశికి కళ్యాణ గుణస్వరూపుడైన సమస్త ప్రాణాలలోని నిండి ఉన్న శ్రీమన్నారాయణని గరుత్మంతుడు జిజ్ఞాసతో కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఆ ప్రశ్నలకి శ్రీమన్నారాయణుడు సమాధానం ఇచ్చాడు. ఈ ప్రశ్నలని జవాబులను అన్నిటిలో ఒక పురాణంలో పెట్టారు. గరుత్మంతుడు అడిగిన ప్రశ్నలకు శ్రీమన్నారాయణుడు సమాధానం ఇచ్చాడు కాబట్టి అప్పటి నుంచి ఆ పురాణాన్ని గరుడ పురాణం అని పిలుస్తున్నారు. ఈ గరుడ పురాణం మొత్తం అన్ని ఎపిసోడ్స్ చూడడం వల్ల మీకు ఏం తెలుస్తుందంటే జీవం, మరణం, మరణాంతరం జీవం నుంచి ఆత్మ ఎలా బయటకు వస్తుంది, ఆత్మ యమదూతలతో పాటు యమలోకంలోకి ఎలా వెళ్తుంది, క్షణాల్లో ఆత్మ మళ్ళీ తన శరీరం దగ్గరకు వచ్చి ఎలా ఏడుస్తుంది, చనిపోయిన వారికి కర్మ ఏ విధంగా చేయాలి, 10 రోజుల పాటు జరిగే పిండ ప్రదానం వల్ల ఆత్మ ఏ విధంగా ముక్తి చెందుతుంది, ఆత్మని యమభటులు రోజుకి 247 అడుగుల చొప్పున నడిపించుకుంటూ yamalokam వరకు ఎలా తీసుకువెళ్తారు, మార్గమధ్యంలో yamakinkaralu పాపిని పెట్టే ఇబ్బందులు ఏంటి, వైతరణి నది ఎలా ఉంటుంది, మిగిలిన పాపులు పడే శిక్షలు ఆత్మకు చూపించే విధానం ఏంటి, దానాలు చేసేవారికి కలిగే లాభాలు ఏంటి, పుత్రుడు పితృదేవతలకు ఏ విధంగా కర్మలు చేయాలి, ధర్మ సందేహాల గురించి, ఇంకా ఏ ఏ పాపాలను ఎలాంటి నరకాలు వస్తాయి, ఏ ఏ పుణ్యాలకు స్వర్గాలు వస్తాయి, అనాథ ప్రేతానికి మనశ్శాంతి కలగాలంటే ఏం చెయ్యాలి అనే విషయాలన్నీ మీకు ఈ గరుడ పురాణం ఎపిసోడ్స్ అన్నీ చూస్తే తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. గరుడ పురాణం గురించి మీ ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్స్కి తెలియాలనుకుంటే ఈ వీడియో లింక్ని షేర్ చేయండి. నేను మరో వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకి వాహనంగా ఎలా మారాడు అనే కథని క్లియర్ కట్గా చెప్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. బాయ్.